హలో అండి. హాయ్ అండి. బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. మీరు కూడా బాగుండాలి. అందులో అయితే నేను తప్పకుండా ఉండాలన్నమాట. ఇక్కడ వచ్చేసి ఏంది కట్టెల బ్యాగులు చూపిస్తుంది, 2 బ్యాగులు వేసుకుంది అని చూస్తున్నారా? ఏం లేదండి, మళ్ళీ ప్రాబ్లం అయితే వచ్చేసింది అనమాట మిషన్కు. ప్లీజ్ ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కమెంట్ చేయండి. వీడియో మొత్తం చూడడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మన వీడియోస్ ఆల్మోస్ట్ చాలా లెంత్ తక్కువే ఉంటాయన్నమాట. దీంట్లో కూడా స్కిప్ చేయొద్దు ప్లీజ్. అలాగే వీడియో నచ్చితే హైప్ అనే బటన్ ఖచ్చితంగా లైక్ చేసినారంటే హైప్ అనే బటన్ కనిపిస్తుంది అనమాట. అది నొక్కినారంటే మీరు చేసే ఒక 5 మెంబర్స్ చూస్తుంటారు, 5 మెంబర్స్ కూడా లైక్ చేసి హైప్ అనే బటన్ అందులో ముగ్గురు నొక్కినా కూడా నా వీడియో మిగతా వాళ్ళకు రికమెండ్ అవుతుంది అనమాట. అందుకోసమే చెప్పడము. నా ముఖం మాడిపోయింది కదా, ఎండలో ఉండాలన్నమాట. 1 అవర్ అయిపోయింది అనమాట. కరెక్ట్గా 12కు రోడ్డు మీదకి వచ్చాను. 1:05 వరకు బస్సే రాలేదనమాట. ఎండలో నిలబడి నిలబడి నాకు నిజంగా బయటికి వెళ్తే తలనొప్పి ఎందుకు వస్తుందంటే ఇలా వెయిట్ చేయడం వల్లనే. ఒక్కోసారి ఏమనిపిస్తుంది అంటే మాకు పులివెందుల రూట్లో బస్సులు ఓసారి కడపకి ఎక్కువ ఉంటాయన్నమాట. ఒక్కోసారి పులివెందులకు ఎక్కువ ఉంటాయి. అటు సైడు పులివెందులకు 6 బస్సులు పోయినాయి, ఇటు కడపకు ఒక్క బస్సు కూడా రాలేదనమాట. ఫైనల్గా 1:05కు బస్సు వచ్చిందనమాట. నిజంగా బస్సుల కోసం వెయిట్ చేయాలంటే విసుగు అయిపోతుంది అనమాట. అందులో ఫ్రీ బస్ కదా, మాకు 40 రూపీస్ ఛార్జీ అనమాట. మనము ఏదో ఉన్నంతలో ఉంది కదా అని ఎగేసుకొని డబ్బులు ఖర్చు పెట్టుకోవడం ఎందుకు, ఫ్రీ బస్ పెట్టినారు కదా ఆల్రెడీ అని నేను ఆటోకి ఎటువంటి పరిస్థితుల్లో ఆటో ఎక్కను అనమాట. లాంగ్ జర్నీ కదా, సేఫ్టీ బస్ ప్రయాణమే అనమాట. ఎందుకు నాకు బస్సు ఎక్కాలనిపిస్తుంది అనమాట. బస్సు ఎక్కేసినాను, కూర్చున్నాను, వచ్చేసింది అనమాట కడప. నిజంగా మిషన్ ఏమైందంటే పొద్దున వెళ్ళొచ్చు, వెళ్ళాలి కూడా. మా ఆయన ఏమన్నా అంటే రేపొద్దులే, ఈరోజు ఈ టైం అయిపోయింది కదా, మళ్ళీ సాయంత్రం పిల్లలు వస్తారు ఎందుకని చెప్పినాడు. పొద్దున మిషన్ కుడితే ఒక 2-3 సగం జాకెట్ ఎట్టో ఒకటోసారికి దారం పోతా అంటే ఇప్పుకుంటూ అలా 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 కుట్టేసినా కానీ బట్ అయితే మిషన్ కుట్టు ఉరువే రాలేదనమాట. నాకు విరక్తి వచ్చిందనమాట మిషన్ ఎక్కాలంటే. 3 డేస్ నుండి మొన్న మా ఆయన చేయించినాడు. బట్ ఏంటంటే ఈ లూజ్ అయినాయి అనమాట. ఇక్కడికి వెళ్తే చిన్న మేజర్ రిపేరే అనమాట. అంటే ఆయన అన్నీ అవన్నీ తీసేసి లోపల ఉండే పార్ట్స్ అన్నీ ఇప్పేసి తొందరగా కొంచెం ఆయిల్ అవన్నీ వేసేసి ఆయన సెట్ చేసేసి బిగించేసినాడు అనమాట. జస్ట్ ఎంత చాలా తక్కువ తీసుకున్నాడు అన్న అమౌంట్. కొత్తది బాబీని ఇచ్చినాడు. బాగుంది మా మిషన్. సూదులు కూడా 16 ఇంచ్ పెట్టుకొని అది ఒక సెట్ తీసుకున్నాను అనమాట. ఇట్లా మోటార్ పెట్టేసి చూపించినాడు అనమాట. కుట్టు కూడా, కుట్టు అయితే బాగా నీట్గానే వచ్చిందనమాట. 7 రోడ్స్ దగ్గర చేపించినాను అనమాట కడపలో. చాలా ఇక్కడే ఆల్మోస్ట్ మిషన్ రిపేర్లు అన్నీ ఇక్కడే ఉంటాయన్నమాట. నేను ఇక్కడికి వచ్చేసి చేపించేసుకున్నాను. కుట్టు అయితే చూపించేసినాడు అనమాట. చూడండి నీట్గా క్లియర్గా వచ్చిందనమాట, బాగా సన్న కుట్టే. ఒకటి ఏంటంటే ఆ అన్న నాకు ఇలా ఈ రేంజ్లోనే కుట్టుకోవాలి, ఎక్కువ మోటార్ మీద ప్రెషర్ పెట్టద్దమ్మా, మిషన్ దెబ్బతింటుంది, కొంచెం పెద్ద మోటార్ కదా అని చెప్పినాడు అనమాట. అంటే ఎక్కువ ఫోర్స్ పెట్టి తొక్కినామంటే missionrepair వస్తుంది అని చెప్పినాడు అనమాట. నేను ఆల్మోస్ట్ అట్టే తొక్కింటాను. ఆ సౌండ్కి అయితే పక్కన నాకు తల, అందుకే తల నొస్తుందేమో గీయని నేను మిషన్ కుడతా అంటే ఖచ్చితంగా మా ఇల్లు అందరికీ తెలిసిపోతుంది అనమాట. అంత సౌండ్ వస్తుంది అనమాట హెవీగా.
ఏందంటే ఇట్లా గాన్ తిప్పినప్పుడు టైట్‌గా కింద బాబిన్‌లో ఏదో ఇరుక్కున్నట్టు, మళ్ళీ ఇట్లా గట్టిగా తిప్పితే టైట్‌గా పైకొచ్చినట్టు అలా ఉన్నదనమాట మిషన్. తిప్పి చూపించినాడనమాట. మళ్ళీ నేను కూడా ఒకసారి చెక్ చేసుకున్నాను. నాకు ముందే అనుమానం చేయొచ్చు అనమాట. అంటే మళ్ళీ వెళ్ళి మళ్ళీ రావాలంటే కష్టం కదా! ఇప్పుడు 3 డేస్ నుండి టైం అంతా వేస్ట్ అయిపోయింది నాకు. అసలు ఈ 3 డేస్ నుండి ఏం చేసినా అనిపిస్తుంది అనమాట. ఒక జాకెట్ కుట్టలేదు. ఏదో ఈ వీడియోస్ ఒక లాంగ్ వీడియో పెట్టినాను. లాంగ్ వీడియో పెడితే షార్ట్స్ పెట్టాను. ఆ మిషన్ మీదనే సరిపోయిందనమాట. ఎలాగోలో చేపించుకొని జస్ట్ 15 నిమిషాలు అక్కడ ఉన్నాను అనమాట. చేపించేసినాడు అక్కడే కూర్చోమని. అంతా చూపించేసేసుకొని ఇంకా మళ్ళీ బస్సు అయితే ఎక్కేసాను అనమాట. సేఫ్టీ ప్రయాణం బస్సే అండి నాకు తెలిసి. ఏంటంటే కొంచెం ఇలా వచ్చేటప్పుడు సీట్లు లేవు కానీ పోయేటప్పుడు కూర్చొనే పోయినాను. వచ్చేటప్పుడు నిలబడుకున్నా. కొద్దిసేపు తర్వాత అయితే సీట్ వచ్చిందనమాట. సీట్లో అయితే కూర్చున్నా అనమాట. కూర్చున్న తర్వాత ఇంటికైతే వచ్చేసినాను. అంటే కరెక్ట్‌గా నేను 1కి ఎక్కినాను. 2, 2:10 కల్లా కడప దిగినాను. అక్కడ రిపేర్ చేయించుకొని మళ్ళీ 3కు 10 నిమిషాలు తక్కువ ఉండగా మళ్ళీ బస్సు ఎక్కినాను. కరెక్ట్‌గా 4 కల్లా ఇంటి దగ్గరికి వచ్చాను అనమాట. అంటే జస్ట్ ఎక్కడ కూడా టైం వేస్ట్ చేయలేదు. వెళ్ళినాను, చేపించుకున్నాను, బస్ స్టాండ్‌కి వచ్చాను, బస్ ఎక్కి ఇంటికి వచ్చేసాను అనమాట. మళ్ళీ 5:10 కల్లా మా పిల్లలు వచ్చారనమాట. అదొక టెన్షన్. చిన్నోడు పోతున్నాడు కదా, వాడు ఏడుస్తాడు అనమాట నేను లేకపోతే. వాళ్ళకు 2 బాదం పాలు కట్టించుకొని జస్ట్ అలా అలా వచ్చేసాను అనమాట తొందరగా. ఇంటికి వచ్చిన తర్వాత నిజమండి మిషన్ బాగా పనిచేసిందంటే కుట్టాలనిపిస్తుంది అనమాట. మనకి ఇంట్రెస్ట్ లేవైనా మిషన్ ఎక్కి కుట్టాలని ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట. ఆ మిషను అసలు ఎటు కాకుండా ఉన్నిందనుకో, అబ్బా ఏం కుడతావులే, ఎట్ట కుట్టు రాదు ఏం రాదు ఇలా అనిపిస్తుంది అనమాట. సేమ్ నా సిచ్యువేషన్ కూడా 3 డేస్ నుండి ఏం ఎక్కినా ఇది కుట్టొచ్చు అందే పాడ. నేను ఏంటంటే కరెక్ట్గా వాయిస్ ఇచ్చేటప్పుడు ఏదో ఒక సౌండ్ వస్తుంది అనమాట. ముందంతా సౌండ్ రాదు అంతే అనమాట. నాకు టైం బ్యాడ్ అనమాట. వచ్చినానా ఇంకా మిషన్ అయితే బిగిచ్చేస్తున్నా అనమాట. ఎంత బాగా వచ్చిందంటే కుట్టు. నేను పొద్దున సగం జాకెట్ కుట్టినా అనమాట. అలాగే కుట్టు వచ్చి రాక వచ్చి రాక జస్ట్ ఒక అర్ధ గంట కూడా లేదు జాకెట్ అయితే కుట్టేసి పక్కన పెట్టినా అనమాట. అంత స్పీడ్గా పని జరిగిందనమాట. నాకు చాలా అంటే కుడతా అంటే ఆ జాకెట్ అసలు నేను ఒక గంట జాకెట్ కుడితే అర్ధ గంటన్నర, ఇప్పుడు 2 గంటలు పడుతుంది నాకు జాకెట్కు. ఒక హాఫ్ అన్ అవర్ దారం ఇప్పుకున్ను, సూదిలేకి ఎక్కిను, కట్ చేసుకున్ను, సూదిలేకి ఎక్కిను, తెగిపోతా అంటే ఇదే సరిపోయేదన్నమాట. ఒక గంట జాకెట్ కుడితే ఒక గంట నేను దాంతో పోరాడేదాన్ని అనమాట కుట్టు రాక. ఇప్పుడు నాకైతే అసలు ఆ హాఫ్ అన్ అవర్లో జాకెట్ కుట్టింటే అబ్బా ఎంత బాగా ఎంత బాగా ఇంకా కుట్టాలి కుట్టాలి అనిపిస్తుంది అనమాట. 4:30కు స్టార్ట్ చేసాను అనమాట. మిషన్ ఎక్కినా అనమాట. ఇలా బిగిచ్చేసి ఎక్కినాను. పాలు గీలు అన్నీ పోయించుకొని వచ్చి ఎక్కినా అనమాట. తర్వాత ఇంకా పిల్లలు వస్తారు కదా అని. కానీ నాకు ఏం కుడతావులే అనిపించేది. కానీ ఈ జాకెట్ అయిపోతుంది కదా, స్పీడ్గా వస్తుంది కదా అంటే దారం తెగిపోకుండా వచ్చిందంటే మనకు కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది అనమాట. బట్ ఏంటంటే పని కూడా తొందరగా అవుతుంది అనమాట. పని తొందరగా అయిపోతే జాకెట్ కూడా తొందరగా, అంటే 2 గంటలు కుట్టేదానికి గంటకే కుట్టేది. మిషన్ బాగా రన్నింగ్ సౌండ్ కూడా నేను చెప్పినా అనమాట. నా మిషన్ ఇట్లా బర్రని సౌండ్ వస్తుంది, నా మోటార్ పెట్టినా అంటే అసలు విరక్తిగా ఉంది సౌండ్ వినేదానికి అని చెప్పినా అనమాట. అన్నంత సౌండ్ కూడా రాదులేమ్మా, తగ్గించేసినాను అన్నీ బాగుంది అనేసి ఇంకా వచ్చేసాను అనమాట. వచ్చి రాకతలకి కుట్టు చూడండి బాగా అన్న ఎట్ట కుట్టు చూపించినాడో అట్లే వచ్చిందనమాట. ఇంటికి వచ్చిన అంటే నా ఆనందానికి అవధులు లేవన్నమాట. నిజంగా నేను చేసే పని పర్ఫెక్ట్గా ఉన్నదంటే నాకు కూడా అది చాలా ఇష్టం అనమాట. పని తొందరగా కావాలనుకుంటాను. నాకు ఉండేదే కాస్త టైం అనమాట. టైం కూడా తొందరగా ఉండదు అనమాట. అంటే పిల్లల్ని చూసుకోవాలి, వాళ్ళు పోయిన తర్వాత మిషన్ ఏదో 2 జాకెట్లన్నా కుట్టుకుంటే మనం ఇంటి దగ్గర ఉండేందుకు 10 రూపాయలు ఏదో వచ్చినట్టు ఇంటి ఖర్చులకైనా వస్తుంది కానీ అనే తాపత్రయం అనమాట. అంతే. ఇంకా కుట్టు అయితే బాగా వస్తుంది అనమాట. చూసినా అంటే ఇంకా ఎక్కేసాను అనమాట. ఆ జాకెట్ కొంచెం పొద్దున కుట్టింది, కొంచెం అసలు దారం తెగిపోకుండా పని జరిగిందంటే గంట కావతలకి ఈజీగా ఒక జాకెట్ కుట్టి పక్కన వేయచ్చండి. అంత బాగా కుట్టచ్చు అనమాట. ఇట్లా అయిపోయిందనమాట. మా పిల్లలు అయితే వచ్చేసినారు, జాకెట్ అయితే కుట్టేసినాను. పిల్లలు వచ్చిన అంటే వీళ్ళు కొంచెం జలుబు ఉందన్నమాట చిన్నోనికి, కానీ జ్యూసులు అడుగుతారు అనేసి ఏం ఆనందమో చూడండి నాకు అసలు. బాదం పాలు అలా బాక్సులలో కట్టించేసుకొని వచ్చిన అనమాట. ఇద్దరికి చెరొక చిన్న దాని మీద అయితే తీసుకొని వచ్చిన అనమాట. వచ్చిన అంటే అవి ఇచ్చేసినాను. మళ్ళీ వాళ్ళ కోసం చపాతీ చేసినాను. ఇలా వాళ్ళు వచ్చే టైం కల్లా జాకెట్ అయిపోయింది. వాళ్ళకి జ్యూస్ ఇచ్చేసి ఇలా చపాతీ చేసి పెట్టేసాను అనమాట. నా పని చెక్క చెక్క అయిపోయింది అనమాట. ఫుల్ ఖుషిగా ఉందనమాట. నిజంగా మిషన్ కుట్టు రాకపోతే నేను వదిలేద్దాం అనుకునే, tailoring వదిలేద్దాం, ఇంత విరక్తి అయింది నాకు అనిపించింది అనమాట. ఈ జాకెట్ అయితే కుట్టేసాను అనమాట. బట్ అయితే మిషన్ అయితే బాగా స్పీడ్గా ఉంది. ఇంకా రేపటి నుంచి పటపట కుట్టేసి బ్లౌజులు అన్నీ తొందరగా కుట్టించేయాలన్నమాట. నావి కూడా ఉన్నాయి, అన్నీ అయిపు చేసేసుకోవాలి. పక్కన పెట్టేసాను అనమాట. పిల్లలు వచ్చేసినారు కదా, మిషన్ పక్కన పెట్టేసి నా ఇంట్లో పని అంతా చేసుకున్నాను అనమాట. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియో ఎలా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి friends. Okay, thank you, bye.